హాయ్ గైస్, నిన్న సాయంకాలము నేను మురుకులు చేసుకున్నానండి. మురుకుల కోసం అని చెప్పేసి ఒక 2.5 కప్పు బియ్యం పిండి తీసుకున్నా. 2.5 కప్పు బియ్యం పిండి తీసుకొని దాంట్లో కప్పు కన్నా కొంచెం తక్కువ మైదా పిండి తీసుకున్నా. చూడండి, మైదా పిండి కప్పు కంటే తక్కువ తీసుకున్నా. బియ్యం పిండి 2.5 కప్పు తీసుకొని ఇంకా దీన్ని కలుపుకునేదానికని వేడి నీళ్ళు పోసుకుందామని చెప్పేసి 3 కప్పులు నీళ్ళు యాడ్ చేసుకున్నా. అది 3.5 కప్పు అయింది లేదా అడికి, దానికి ఇంక 3 కప్పులు నీళ్ళు యాడ్ చేసుకున్నా. దాంట్లోనే కారం పొడి, ఉప్పు, సోలా పొడి, కొంచెమంతా జీలకర్ర యాడ్ చేసుకున్నా. కొన్ని నువ్వులు కూడా యాడ్ చేసుకున్నా లాస్ట్లో. నీళ్ళు బాగా మరిగిన తర్వాత దించుకున్నా నేను. ఇంకా ఇవి బాగా మరగాలి కదా, కాంచుకుంటానా. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మురుకులు ఎలా వచ్చినాయో మా వీడియో చూసిన తర్వాత కామెంట్ పెట్టేసేయండి. చాలా బాగా వచ్చినాయి, బాగా క్రిస్పీగా కరకరలాడుతూ బొరుగు బొరుగుగా ఉన్నాయండి. కొన్ని అవి నువ్వులు కూడా వేసుకున్నా బాగుంటాయి అని చెప్పేసి ఇలా ఉడికేటప్పుడు ఇంకా దించుకున్న ఒక గెరిటె తీసుకొని ఇంకా దాంట్లో నీళ్లు పోసుకుంటా ఇలా గెరిటెతో అలా అనుకొని కొద్దిసేపు అలా వదిలేసిన. మరీ వేడిగా ఉంటే కలపలేము కదా అని చెప్పేసి ఇంకా వేడి తగ్గిన తర్వాత ఇలా కలుపుకుంటాను చూడండి. ఇలా కలుపుకొని మొత్తము ఇంకా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. అంతా కలిపేసుకొని ఆ 3 గ్లాసులు నీళ్ళ, 3 కప్పులు నీళ్ళు అని చెప్పాను కదా, 3 కప్పులు అయితే సరిపోతాయండి. ఇంకా పిండిని ఇలా మూత పెట్టేసి ఇంకా 10 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఈ స్టార్ ఉంటుంది కదా కారాలు ఒత్తుకునే దాంట్లో స్టార్ వేసుకొని ఇలా అన్నీ పేపర్ మీద పేపర్కి ఆయిల్ పట్టించేసి ఇలా మొత్తము ఒత్తి పక్కన పెట్టేసుకున్నా. ఒత్తి పక్కన పెట్టేసుకొని ఇంకా ఆయిల్ ఆల్రెడీ స్టవ్ పైన పెట్టేసుకున్నా. పెట్టేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇంకా ఇవి దాంట్లో వేసేసుకున్నా. వేసిన తర్వాత ఒక పక్క కాలిన తర్వాత రెండో పక్క కూడా కాల్చుకున్నానండి. అన్నీ ఇలాగే ఒత్తుకొని పెట్టుకున్నా. చూడండి, మా పాప ఒత్తుతుంది. ఇంకా ఆయిల్ కాగిందని చెప్పేసి దాంట్లో ఒక్కొక్కటిగా అలా వేసేసుకున్నా. మీరు ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటే కనుక డైరెక్ట్ దాంట్లోనైనా ఒత్తేసుకోవచ్చు అండి. నేను ఏమోలే అని చెప్పేసి బయట ఒత్తుకొని తర్వాత వేసేసుకున్నా. మీరు డైరెక్ట్ అయినా వేసేసుకోవచ్చు. ఇంకా ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకు టర్న్ తిప్పుకొని రెండు పక్కల బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్నానండి. బాగున్నాయి మురుకులు, చాలా టేస్టీగా బాగా తింటా ఉంటే కనుక బాగా బొరుగు బొరుగుగా బాగున్నాయి. చాలా బాగా నచ్చినాయి నాకైతే ఇవి. ఆ రోజు సంక్రాంతికి కొన్నే చేసిండే నేను, రిబ్బన్ పకోడీ చేసిండే కదా అవి చేసిండే, కొన్ని కార్యాలు అవే చేసిండే. ఇంకా ఇప్పుడు మళ్ళీ పిల్లలు అవి అయిపోయినాయి అని చెప్తా ఉంటే మళ్ళీ మా బాబుకు అక్కడ ఇంకా కాలేజీ పోతాడని చెప్పేసి మళ్ళీ ఇవి కూడా కొంచెం చేసి పంపుదామని చెప్పేసి మళ్ళీ కొన్ని చేస్తానా. అన్నీ ఇలాగే కాల్చేసుకోవాలి. చూడండి, చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ హెవీ పని అండి, ఏది చేసినా పనే, ఇంకా పని లేకుండా ఏముండదు. అన్నీ ఇలాగ వచ్చినాయి చూడండి, చాలా బాగా వచ్చినాయి. నాకైతే భలే బాగా అనిపించింది మురుకులు అనేటివి. ఇలా బియ్యం పిండి, మైదా పిండి వేసుకుంటే కనుక చాలా బాగుంటాయి టేస్ట్కు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.